హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో మనం prawns Dum biryani చేసుకోబోతున్నాం. ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. చేయడం చాలా ఈజీగా అయిపోతుందండి. ఫస్ట్ నేను దీనికోసం 1 కేజీ ప్రాన్స్ని తీసుకొని క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి వేసేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం, చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత కొంచెం నిమ్మరసం పిండేసుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ పక్కన పెట్టేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక 2.5 స్పూన్స్ యాడ్ చేస్తున్నానండి. ఇది మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది వేసుకోండి, బిర్యానీ చాలా మంచిగా టేస్ట్ వస్తుంది. తర్వాత 2 స్పూన్స్ బిర్యానీ మసాలా వేస్తున్నాను. ఆ తర్వాత 2 స్పూన్స్ గరం మసాలా వేస్తున్నాను. ఇవన్నీ మీకు ఇంట్లో చేసుకున్న గరం మసాలా ఇవైతే బిర్యానీ చాలా టేస్ట్ వస్తుందండి. తర్వాత ఇప్పుడు చిక్కగా ఉన్న పెరుగు తీసుకుంటున్నాను. ఇది ఒక 5-6 స్పూన్స్ వేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకొని అన్నిటినీ బాగా కలిపేసుకొని మ్యారినేట్ చేసుకోవాలండి. ఈలోపు మనం ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగేలోపు మనం రైస్ని నానబెట్టేసుకుందాం. నేను 2 కప్స్ రైస్ తీసేసుకొని కడిగి పెట్టేసుకున్నాను. ఈలోపు మనకు ఆనియన్స్ వేగిపోయాయి. ఇవన్నీ ఇలా రెడీ చేసేసుకొని ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో వాటర్ యాడ్ చేసి అందులో బిర్యానీ ఆకు, చెక్క, లవంగా, ఒక స్పూన్ సాల్ట్, కొంచెం నెయ్యి వేసేసుకోవాలి. నీళ్ళు కొద్దిగా మరిగాక ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇది ఓన్లీ హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. 70% ఇలా ఉడికాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జల్లెల్లో వేసేసుకోవాలి. ఈలోపు మనం ఆనియన్స్ వేయించిన ప్యాన్ని పెట్టేసుకొని అందులోనే ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ అంతటిని వేసేసుకోవాలి. ఆ తర్వాత వేయించి పెట్టుకున్న ఆనియన్స్ కొన్నిటిని అందులో వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
ఆ తర్వాత అన్నిటిని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మనం 70% ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ని కొంచెం కొంచెంగా అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక లేయర్కి రైస్ వేసేసాను. రైస్ అంతటిని ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసి అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం, ఆనియన్స్ వేసుకొని కొంచెం నిమ్మరసం పిండేసుకోవాలి. సేమ్ ఇలానే నెక్స్ట్ లేయర్ కూడా వేసేసుకొని ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. ఆ తర్వాత నేను 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇది మాత్రం కంపల్సరిగా వేయండి, మిస్ చేయొద్దు. ఆ తర్వాత నేను దమ్ కోసం ఒక అరటి ఆకును తీసుకొని పెట్టేసి దానిపైన ప్లేట్ పెట్టి లో నుంచి ఆవిరి బయటకు వెళ్లకుండా ఒక రోలుని బరువుగా పెట్టేశాను. ఆ తర్వాత నేను ఇప్పుడు స్టవ్ వెలిగించేస్తున్నాను. 10 minutes high flame, 10 minutes medium flame, 10 minutes low flame. అంతే అండి, బిర్యానీ ఈజీగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, రైస్ చాలా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకొని ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇది చికెన్, మటన్, ఫిష్ బిర్యానీ కంటే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.